Hi friends, welcome to Telugu web plus. Reliance Jio తన ప్రైమ్ ఖాతాదారులకు మరో బంపర్ ఆఫర్ ప్రకటించింది. రిలయన్స్ jio భాగస్వామ్యంతో యాసుస్ ఫోన్లను కొత్తగా కొన్న యూజర్లకు ఎడిషనల్ డేటా పేరుతో ఒక పథకాన్ని తీసుకొచ్చింది. తాజా ప్లాన్ ప్రకారం పది రీఛార్జీలపై నెలకు పది జీబీ అదనపు డేటాను పొందవచ్చు. జూన్ పదహారు రెండు వేల పదిహేడు లేదా ఆ తరువాత యాసుస్ స్మార్ట్ ఫోన్లను కొన్నవారికి ఈ ఆఫర్ వర్తించనుంది. వీరికి పది నెలల పాటు నెలకు పది GB Jio four G data చొప్పున మొత్తం హండ్రెడ్ జీబీ డేటా ఉచితంగా ఆఫర్ చేస్తోంది. మూడు కేటగిరీలుగా ఈ ఉచిత డేటాను ఆఫర్ చేస్తోంది. యాసుస్ స్మార్ట్ ఫోన్లో jio సిమ్ను వేసి మూడు వందల తొమ్మిది రూపాయలు ఆ పైన ప్యాక్ను రీఛార్జ్ చేసుకుంటే చాలు. రోజుకు ఒక జీబీ డేటాతో పాటు నెలకు పది జీబీ డేటా లభించనుంది. క్రెడిట్ పొందడానికి రీఛార్జి తరువాత వినియోగదారులకు నలభై ఎనిమిది గంటలు వేచి చేయాల్సి ఉంటుంది. పది నెలలకు అంటే మార్చి ముప్పై ఒకటి రెండు వేల పద్దెనిమిది వరకు గరిష్టంగా పది రీఛార్జులకు ఈ ఆఫర్ను వాడుకోవచ్చన్నమాట. Asus Zenfone Zoom, Zenfone three Deluxe, Zenfone three Ultra, Zenfone three five point two inches, Zenfone three five point five inches ఫోన్లను వాడేవారికి నెలకు పది జీబీ డేటా చొప్పున పది నెలలకు వంద GB Jio four G data ఉచితంగా లభిస్తోంది. అదేవిధంగా Zenfone two, Zenfone two Laser, Zenfone two Laser five point five, Zenfone three S Max, Zenfone three Laser, Zenfone three Max five point two, Zenfone three Max five point five ఫోన్లను వాడుతున్న యూజర్లకు నెలకు ఫైవ్ జీబీ డేటా చొప్పున పది నెలలకు ఫిఫ్టీ జీబీ డేటా లభిస్తుంది. ఇక Zenfone Selfie, Zenfone Max, Zenfone Live, Zenfone Go four point five L T E, Zenfone Go five point zero L T E, Zenfone Go five point five L T E ఫోన్లను వాడుతున్న వారికి నెలకు త్రీ జీబీ డేటా చొప్పున పది నెలలకు థర్టీ జీబీ డేటా ఉచితం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.